సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. విష్ణు సహస్రనామ బృందం అనేది 1974లో స్థాపించబడింది. ఆ బృందం 50 సంవత్సరాలు పూర్తి చేసుకుని మొన్న మార్గశిర శుద్ధ ఏకాదశికి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా స్వర్ణోత్సవ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. 49 రోజులు అఖండంగా విష్ణు సహస్రనామ పారాయణ చేయడం జరిగింది. అది తట్టిఅన్నారం మా బృందం భవనంలో, బండ్లగూడ తట్టిఅన్నారం అనే ప్రాంతంలో మాది బృంద భవనం ఉంది. దానికి పక్కనే రామాలయం, రామ పంచాయతీన సహిత దేవాలయం కూడా ఉన్నది. ఆ కార్యక్రమం అక్కడ జరిగిన తర్వాత ఈ రామదుర్గ సౌభాగ్య చారిటబుల్ ట్రస్ట్ వారు మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ సప్తాహ కార్యక్రమం పెట్టండి మా దగ్గర అని చెప్పి అడగడం జరిగింది. ఈ శంషాబాద్లో ఉంది ఈ చారిటబుల్ ట్రస్ట్. ఈ ఆధ్వర్యంలో మేము మొన్న 7 రోజులు సప్తాహం చేసి మొన్న పూర్ణాహుతి చేసుకోవడం జరిగింది. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా వీరు ఆ కార్యక్రమానికి అనుసంధానంగా ఈ మహాశివరాత్రి పురస్కరించుకొని ఇక్కడ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం కూడా మీరు చేస్తే బాగుంటుందని చెప్పడం వల్ల ఈరోజు మేము మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం కూడా లింగోద్భవ సమయానికి సరిగా వచ్చేటట్టుగా మేము రుద్రాభిషేకం కూడా చేయడం జరిగింది. అది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ చారిటబుల్ ట్రస్ట్ వారు మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడ అనేక మర్యాదలతో మాకు ఏమాత్రం ఇబ్బంది లేకుండా రూములు కానీ వసతి సౌకర్యాలు, కార్యక్రమం కూడా దేదీప్యమానంగా లక్షార్చనలు జరిగినాయి. ఇక్కడ ఏమాత్రం పూజ పరంగా కానీ, భోజన భాజనాల పరంగా కానీ, వసతి సౌకర్యాల పరంగా కానీ ఏమాత్రం మాకు ఇబ్బంది లేకుండా చల్లపల్లి వెంకటేశ్వరరావు గారు, వారి సతీమణి డాక్టర్ సుబ్బలక్ష్మి గారు కూడా, ఆశా సుబ్బలక్ష్మి గారు కూడా మాకు సహాయ సహకారాలు అందించారు. పూర్ణాహుతి రోజున కూడా విశేషంగా జనం రావడం జరిగింది. ఇక్కడ చాలామందికి అన్నసంతర్పణ కూడా జరిగింది. ఈ కార్యక్రమం మా వీరి సహకారంతో జరగడం వల్ల విష్ణు సహస్రనామ బృందం వారిని ప్రత్యేకంగా ఆహ్వానించినందువల్ల మేము వారికి అభినందనలు తెలియపరుచుకుంటున్నాము. ఈ ఏకాదశి వారి రుద్రాభిషేకం కూడా చాలామంది మన బృంద సభ్యులతోనే జరగడం జరిగింది. కొంచెం దూరాభారం అవటం వల్ల ట్రాన్స్పోర్ట్ కాస్త మాకు ఇబ్బంది కలిగింది. మిగతా ఇక్కడ వచ్చే వసతి సౌకర్యాలు ఏం ప్రాబ్లం లేదు, ఏం సమస్యలు లేకుండా ఈ కార్యక్రమం దేదీప్యమానంగా జరగడం జరిగింది. మాకు సహకరించినటువంటి చల్లపల్లి వెంకటేశ్వరరావు గారు, వారి సతీమణి, వారి స్టాఫ్ కూడా అందరూ కూడా ఇక్కడ మాకు ఏమాత్రం లోటు లేకుండా చేశారు. ఆ స్టాఫ్ అందరికి కూడా మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము ఈ పరంగా.